హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వంకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి వెంటనే. ఇప్పుడు first of all stove on చేసుకొని మనం బాండీ పెట్టుకున్నామండి. దాంట్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. దాదాపు నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ దాకా, అంటే two and half tablespoon oil దాకా వేసానండి. మీ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిరపకాయ అండి తుంచి వేసుకుందాము. ఒకటి సరిపోతుంది, ఇది ఆప్షనల్ అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అయి ఉన్నద్దాం. అంటే ఎండుమిరపకాయలు కాస్త కలర్ మారాలి కదండి, కలర్ మారిన దాకా వెయిట్ చేద్దాం. ఇందులోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఆనియన్ అండి, పొడుగ్గా కట్ చేసుకున్నాను. మరియు రెండు పచ్చిమిరపకాయలండి చీల్చి వేసుకుంది. ఇందులోకి ఒక్క కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అంటే ఆనియన్స్ కలర్ మారాలండి, ఓకేనా? చూడండి, ఆనియన్స్ కలర్ మారిపోయినాయి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఇప్పుడు పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులో ఏం వేయలేదండి, జస్ట్ అల్లం వెల్లుల్లి అండి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది. బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత చిన్న సైజుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలండి, మూడు పెద్ద మూడు పెద్ద టమాటాలు తీసుకున్నాను. టమాటాలు వేస్తే కర్రీ అనేది గుత్తంగా వస్తుందండి. దీంట్లో ఎందుకంటే ఇన్ని టమాటాలు వేస్తున్నాను, మనం వాటర్ దీంట్లో వేయమండి. వాటర్ వేయకుండా వంకాయ కూర. నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి, మీ ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. తెల్ల వంకాయలు అనేది టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ముందుగానే కడిగి అంటే సాల్ట్ వేసుకొని ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నానండి. అప్పుడు వంకాయలు నల్లగా కావు. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు మరియు వన్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇవి రెండు వేసిన తర్వాత అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి.
మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మిక్స్ చేయాలండి, కలవాలి బాగా. మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా ఉడికిపోతుంది. మగ్గనిద్దాం, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ ఎట్లా మగ్గిందో, ఆయిల్ అనేది కూడా పైకి పైకి తేలింది కదండి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఎక్కువ తిప్పమాకండి. ఎప్పుడైనా వంకాయ కర్రీ చేసేటప్పుడు అట్లాంటి అట్ల కాడ పెట్టుకుంటే చాలా మంచిదండి. వంకాయలు చిదరకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఈ వంకాయలు తెల్ల వంకాయలు కాబట్టి కొంచెం సవ్వగా ఉంటుంది, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుందండి. చూడండి, బాగా స్మాష్ కాకుండా, అంటే అవి మెత్తగా ఉడికినాయి కదండి, చిదిరిపోకుండా చిన్నగా తిప్పుకోవాలి. ఇందులో మనం వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి, అందుకే ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఆఫ్ చేసుకుందామండి. చూడండి, ఒక టూ మినిట్స్ అండి, కారం బాగా పట్టింది. చూడండి ఎట్లా ఫ్రై అయిందో, ఆయిల్ కూడా పైకి తేలింది. కారం వేసుకున్నాక ఒక టూ మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయిస్తే పచ్చి వాసన అనేది ఉండదండి. మనం వాటర్ కూడా యాడ్ చేసుకునే అవసరం లేదు. అంతే అండి, మన వంకాయ కూర రెడీ అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.